ఇప్పుడు మనం గురువు గారు మారుతున్నప్పుడు అంటే అన్ని గ్రహాలు కూడా మారుతూ ఉంటాయి. కొన్ని గ్రహాలు ఎలా ఉంటాయనంటే కొంచెం ఏడాదికి ఒకసారి మారుతూ ఉంటాయి, కొన్ని రెండున్నరేళ్లకి మారుతాయి. అలాగే ప్రతి గ్రహానికి కూడా కొన్ని నెలలు లేదా రోజులతోటి అవి మారటం అనేది కనపడుతూ ఉంటుంది. అయితే గురుగ్రహం మారినప్పుడు కానీ, శని మారినప్పుడు కానీ, రాహుకేతువులు మారినప్పుడు కానీ మనం ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటాం. ఎందుకంటే ఈ నాలుగు గ్రహాల ఒక ప్రభావం ద్వాదశ రాశుల పైన మనకి చూపిస్తూ ఉంటుంది. అయితే గురుగ్రహానికి సంబంధించి ఎందుకు మనం ఇప్పుడు పుష్కరాలైనా, లేకపోతే వివాహమైనా, లేకపోతే ఎటువంటి శుభ సందర్భం గురించి మాట్లాడుకున్నా గురు మార్పుతోటి లేదా గురు సంబంధంగానే మాట్లాడుతూ ఉంటాం. సరే, దీనికి కారణం ఏమిటి అని గనక మనం చూస్తే, ఇప్పుడు మామూలుగా కూడా మనకి రాసులన్నీ కూడా ధర్మ, అర్థ, కామ, మోక్షాలుగా మనం విభజించుకుంటాం. అంటే ఇందులో గురువు మనకి ధర్మాన్ని ఇస్తాడు, అర్థాన్ని ఇస్తాడు, కోరికలను కూడా తీరుస్తాడు, అలాగే మనకి మోక్షాన్ని కూడా ఇస్తాడు. ఒక రకంగా కేతువుతో గనక కలిస్తే మోక్షకారకుడు కూడా అవుతాడు. అంటే మన ఆలోచనని, అలాగే మన భాగ్యస్థానాన్ని, దీంతో పాటు మన ఒక ధనాన్ని, అలాగే మనకి మన మనకి ఏది కావాలి అని కోరుకుంటాము. సహజంగా మనుషులు ఏం కావాలని కోరుకుంటూ ఉంటాం? మనకి ఆర్థికంగా బాగుండాలి, మన కుటుంబం శ్రేయస్సు కలిగి ఉండాలి, మంచి వాక్పటిమ కావాలి, అలాగే నలుగురితోటి కలిసిపోవాలి, అందమైన ముఖారవిందం కావాలి, ఇలాంటివి మనం కోరుకుంటూ ఉంటాం. అలాగే ఆలోచన తీరు చాలా బాగుండాలి. ఇప్పుడు చదువుకోవాలన్నా, మంచి పుత్రులు కలగాలన్నా, అలాగే మనం ఏవో షేర్స్ అంటూ ఉంటాం, బాండ్స్ అంటూ ఉంటాం, ఇన్వెస్ట్మెంట్స్ అంటూ ఉంటాం. ఇలాంటివన్నీ చేయాలంటే కూడా మనకి గురువు బాగుండాలి. అంటే అర్థానికి సంబంధించిన వాడు లేదా పుత్రకారకుడుగా తీసుకోవచ్చు. తర్వాత ఏంటి అని అంటే కలత్రకారకుడు. ఇక్కడ ఏమవుతుందంటే సప్తమాన్ని కూడా మనం తీసుకుంటూ ఉంటాం. ఎందుకంటే వివాహం చేయాలి అని అంటే మనకి గురుబలము ఉండాలి, శుక్రబలము ఉండాలి. ఇప్పుడు ఎలానో మనకి మౌఢమి కూడా మొదలవుతుంది. కానీ ఇక్కడ ఏమిటంటే గురుబలము ఎంత బాగుంటే అంత బాగా ఆ జాతకుడు ఉన్నత స్థితికి రావటం అనేది కనపడుతూ ఉంటుంది. దీంతో పాటు మనకి భాగ్యస్థానాన్ని, అలాగే ఏకాదశ స్థానాన్ని కూడా అక్కడ ఆయన కారకుడుగా మనం చెప్పుకుంటూ ఉంటాం. అంటే అన్నదమ్ములు, అంటే మనకంటే పెద్దవారు ఎవరైతే ఉంటారో వారు. అలాగే భాగ్యస్థానం మనం లక్ అంటూ ఉంటాం కదా, మనకి ఎంత బాగా భాగ్యస్థానం బాగుంటే అంత బాగా మనకి చిన్న చిన్న ప్రయత్నాలతోటే మనకు అన్నీ కూడా అందటం అనేది కనపడుతూ ఉంటుంది. అందుకని ఏంటంటే పన్నెండు రాసుల్లోనూ కూడా ఏ రాశిలోకి వెళ్ళినా కూడా గురువు అక్కడ మంచి చేయడానికే చూస్తుంటాడు. అందుకని ఆయన ఏంటంటే చాలా వరకు కూడా శుభగ్రహంగానే మనం భావిస్తూ ఉంటాం. కొన్ని కొన్ని ఇప్పుడు ఎవరైనా ఉన్నారు విదేశాలకే వెళ్ళాలనుకుంటున్నారు, అలాంటప్పుడు ఈ గురువు విదేశాలకు వెళ్ళడానికి వారికి సహాయం చేస్తాడు. అలాగే మనం బాగా డబ్బు సంపాదించాలి, ఆర్థికంగా చాలా బాగుండాలి, కుటుంబంలో మంచి పేరు ప్రతిష్టలు తెచ్చుకోవాలి, ఉద్యోగం చేస్తున్నాం మంచి గుర్తింపు రావాలి, మనకి గవర్నమెంట్ హోదాలో ఉన్నాం, అథారిటీ కావాలి, పవర్ కావాలి, ఇలాంటి ఆలోచన చేస్తూ ఉంటాం. వీటన్నిటికీ కూడా ఒక రకంగా గురువు మనకి హెల్ప్ చేస్తుంటాడు, అంటే ఆయన దోహదపడుతూ ఉంటాడు.
అందుకని ఏంటంటే ఈ పన్నెండు రాసులలోనూ గురువు మారినప్పుడల్లా ఒక్కొక్క రాశికి మనకి ఒక్కొక్క ప్రత్యేకతని ఇస్తూ ఉంటాడు. అందులో కొన్ని కొన్ని రాసులకి కొంచెం ఇబ్బందిని కలిగించినా, అందులో ఇబ్బందిని కలిగిస్తున్నట్టే కనపడుతున్నా మన మనసులో ఉన్న కోరికలను కూడా తీరుస్తూ ఉంటాడు. ఇక్కడ కొన్ని రాసుల గురించి మనం తర్వాత ప్రస్తావిస్తాం. అయితే ఏంటంటే పన్నెండు రాసులకి కూడా మనం మనుషులం ఏదైతే కోరుకుంటూ ఉంటామో ఆయన చాలా వరకు శుభగ్రహం గనక, అంటే మన ఆలోచన తీరు, అలాగే దాన ధర్మాలు, తర్వాత మనం ఏదైనా సరే ఒక మంచి పని చేయాలనుకున్నాం, ఆలయ దర్శనాలు అనుకుందాం, తీర్థయాత్రలు అనుకుందాం, ఆ సంకల్పం రావాలి కదా, ఆలోచన రావాలి కదా, ఆలోచనని కలిగించేవాడుగా కూడా మన బృహస్పతిని తీసుకోవచ్చు. అందుకని ఏంటంటే బృహస్పతి ఎప్పుడు మారినా కూడా మనం ఏడాదికి ఒకసారి అయినా మారుతూ ఉంటాడు. కృతికా నక్షత్రంలో మనకి వృషభ రాశిలో మారుతున్నారు. అలాగే పదమూడో తారీఖు మే రెండు వేల ఇరవై ఐదు వరకు కూడా ఉండబోతున్నాడు. కాబట్టి ఏమవుతుంది, ఈ క్రమంలో ఈ ఏడాది పాటు కూడా పన్నెండు రాశుల వారికి వివిధమైన ఫలాలను ఇస్తూ ఉంటాడు. అందుకని ఒక రాశికి బాగుండటం, ఒక రాశి కొంచెం ఇబ్బందికరంగా ఉన్నా కూడా చాలా వరకు కూడా శుభమైన గ్రహమే కనుక అనేక రకాలుగా శుభ ఫలితాలను ఇచ్చేందుకే మనం ఆశించవచ్చు. అంటే చాలా వరకు కూడా శుభ ఫలితాలను ఇస్తాడనే మనం భావించవచ్చు.